రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో మహానాడు జరుపుకునే ఈ శుభ సందర్భంలో మేము ఆఫీసు చుట్టూ ఈ రకమైన విన్నపాలు చేసుకుంటూ తిరగడం మాకు చాలా విచారకరంగా ఉంది పుదురూరు మండలం కొత్తపల్లి పంచాయతీ అమృత్నగర్ లో మేము మొట్టమొదటి నుంచి పెద్ద వరదరా గారి అనుచరులుగా మెలుగుతూ అక్కడ పార్టీ పటిష్టకు నాయకత్వం బలపడేదానికి మేము ముఖ్యంగా పనిచేస్తూ వచ్చాం గత వైసీపీ ప్రభుత్వంలో నగర్ లో ఉండే కమ్యూనిటీ పర్పస్ కింద వదిలిన స్థలాలను ధ్వంసం చేసేసి కోట్ల రూపాయలు ఆర్జించడం జరిగింది దానిపైన ప్రధాన విచారణ చేసి అందరికి న్యాయం చేయాలా ఎవరైతే దోపిడీదారు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలనే ఉద్దేశంతో సర్వే చేపించి నిజమైన లబ్ధిదారులకు అందజేయాలనే ప్రయత్నం మా నాయకత్వం చేస్తా ఉంటే దీన్ని సాకుగా పెట్టి పేదలను సతాయిస్తూ వాళ్ళు ఇల్లు నిర్మించుకోకుండా ప్రతిరోజు పదులు ఇరవైల సంఖ్యలో అర్జీదారులు అమృత పట్టాలు తీసుకొని మేము ఇల్లు కట్టుకుంటాము మాకు పర్మిషన్ ఏంటి అని ఎంఆర్ఆఫీస్ చుట్టూ తిరిగే పరిస్థితి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన సర్పంచ్ గా ఉన్నాడు శివచంద్రారెడ్డి గారు ఆయన అధికారాన్ని అనుభవించినాడు ఇప్పుడు మేమంతా చీమల్లా పెట్టుకుంటే నావపామలో దూరినాడు దూరి పార్టీని అంతా కూడా సర్పంచ్ కాబట్టి ఆయన అండర్లో జరగాలనే ఉద్దేశంతో మొత్తం బాధ్యతలన్నీ పార్టీ బాధ్యతలన్నీ అప్పగిస్తారు అయితే మేము కూడా ఏంటంటే నాయకత్వానికి పార్టీకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు గమ్ముకున్నాం మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది ఏ రకంగా అంటే సభ్యత్వం నమోదు కార్యక్రమం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేస్తుంది ఈ సందర్భంగా మన శివచంద్ర రెడ్డి అన్న సభ్యత్వాలు వైసీపీ కార్యకర్తలకు చేస్తూ తెలుగుదేశం కార్యకర్తలకు ఒక్కరికి కూడా ఆయన సభ్యత్వం చేయలే ఈరోజు మహానాడు ప్రోగ్రాం కూడా దాదాపు ముప్పై బస్సులు ఆయనకి కేటాయించినారు ఆయనకి పెత్తనం కట్టినారు కనీసము నగర్ నుంచి వరదరాజు రెడ్డి గారి తరఫున మేము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏ కార్యకర్తకి కూడా పిలుపులేదు ఇంత మహానాడు జరుగుతుంటే మా మనసు క్షోపిస్తుంది బాధపడుతుంది పైగా ఈ అమృత్నగర్ స్థలాల విషయంలో అధికారులు కూడా లక్షల్లో డబ్బులు తీసుకుంటూ ఎవరు చేతులు జంపు ఉన్నాయో వాళ్ళకి పర్మిషన్ ఇస్తా ఉన్నారు పదులు ఇరవైల సంఖ్యలో పునాదులు తీస్తున్నారు ఆ కుక్లైన్ రెట్లు వచ్చినాయి దానిపైన అసలు ఎందుకు అధికారులు కంప్లైంట్ ఇవ్వలేదు ఆ కుక్లైన్ ఎందుకు సీజ్ చేయలేదు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఒక అధికారిగా దీనిపైన విచారణ జరపాలని రేపు సోమవారం రోజు చేసి గారికి కలెక్టర్ ఆఫీస్ పోయి పీసీఆర్ఎస్ లో మేము కంప్లైంట్ ఇచ్చి కమ్యూనల్ పర్పస్ కింద వదిలిన ప్రతి స్థలం గుడికి బడికి పోస్ట్ ఆఫీస్ బ్యాంకు ఏర్పాటు చేసిన ప్రతి స్థలాన్ని కాపాడాలని దానిలో కంచె వేయాలని బోట్లు వేయాలని మేము మరీ మరీ కోరుతున్నాం పోతే అమృతనగర్ లో ఓబెలెస్ అనే వ్యక్తిని పెట్టి ఆయన గ్రామ పంచాయతీ జీతం ఇస్తూ అతన్ని అక్కడ కాపడదారులుగా తిప్పుతున్నాడు వాళ్ళ భార్య ఆరో వార్డులో వైసీపీ కార్యకర్త మీరు కావాలంటే మా తెలుగుదేశం పార్టీ ఆరో వార్డు ఇన్ఛార్జీ తాటిసీను అడగండి వాళ్ళు ఏ పార్టీనో తెలుస్తుంది వైసీపీకి సంబంధించిన సోదరులు గ్రామ పంచాయతీలో ఎంప్లాయీస్ గా పనిచేస్తున్నారు సోర్సింగ్ గా నిజమైన కార్యకర్తలు కార్యకర్తలకు మాకు ఎవరికి కూడా ఒక కాంట్రాక్ట్ పని కానీ ఒక ఉద్యోగం కానీ మా వాళ్లకు ఎక్కడ కూడా చేయడం లేదు మేము వరదరాయరెడ్డి గారి నేతృత్వంలో పని చేస్తున్నందుకే మమ్మల్ని పక్కన పెట్టారని మేము ఆరోపిస్తున్నాం ఈ విషయంలో మాకు న్యాయం చేయాలా లోకేష్ గారు ముందు పార్టీలో ఉండే ముఖ్యమైన కార్యకర్తలకు చేయండి కార్యకర్తకు అన్యాయం జరిగితే మీరు మంగళగిరి రండి అండి నా మేము ఈ విషయంలో పెద్దాన్ని దాటుకుని పోము పెద్దాని దగ్గర కొండారెడ్డి సార్ దగ్గర ఈ విషయాన్ని పెడతాం దీని గురించి మేము న్యాయం తీసుకుంటాం